రండి రండి, పదండి. రాంబాబు గారు, రాంబాబు గారు, ఏమండి ఏమండి, ఓ గ్లాసు వాటర్ ఇవ్వండి.
దొరకవే. వాటరా? ఎందుకు?
వార్త, మీకు వార్త చెప్పాలి కదండి.
వార్తకి వాటర్కి సంబంధం ఏంట్రా?
ఉందండి. నేను చెప్పబోయే వార్త వినగానే మీరు కళ్ళు తిరిగిపోయి ఢామ్ మరి పడిపోతారు కదా. మీ మీద వాటర్ చల్లాలి కదా, అందుకే వాటర్ అడిగారు. మీ ఆవిడ డెలివరీ అయ్యింది. కవల పిల్లలు, ఒకరు ఆడా
అంటే ఇంకొకరు మగ. యాహూ!
అక్కడే కౌంటర్ లో కాలేశారు. ఇంకొకరు కూడా ఆడే.
ఊయా!
యాహూ ఏ.
అనుకున్న తొట్టి అయింది. మనకంటే చిన్నోడే గొప్పోడు కాబోతున్నాడు.
నా కళ్ళారా మగబిడ్డను చూసే వరకు నేనేది నమ్మను.
తాతయ్య అంజనం వేసి చెప్పాడు కదే.
ఈ అంజనాల మీద చేతబడుల మీద నాకు చస్తే నమ్మకం లేదు.
మరి
బాలుకి పుట్టేది ఎవరో తెలుసుకోవాలంటే ఒకటే మార్గం.
ఎలా?
ఆ చెవిలా పడే
తొట్టి.
అదే.
ఇవి మా పుట్టింటి వాళ్ళు నాకు ఇచ్చిన నగలు. ఈ రోజు నుంచి ఇవన్నీ నీకే సొంతం. అయితే నువ్వు వేళకి ఆహారం తీసుకుని పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి, సరేనా? రే నారాయణ,
నేను రెడీ అమ్మగారు. ఉదయం ఎర్లీ మార్నింగ్ గ్లాసుడు హార్లిక్స్ అండి. 6 గంటలకు కప్పటి బోర్నవిటా అండి. ఉదయం 8 గంటలకు వేడి వేడి ఇడ్లీలండి, చికెన్ అండి, గుడ్లండి, పాలండి. మధ్యాహ్నం 11 గంటలకి బత్తాయి రసం అండి. మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలకేమో గ్లాసుడు గ్లూకోజ్ అండి. సాయంత్రం ఏమో 1 కేజీ పాలకోవా అండి.
రే రే, ఇవన్నీ తింటే పుట్టేది బాలకృష్ణుడు కాదు, కుంభకర్ణుడు.
ఊరుకోరా. మీ నాన్నగారిని పట్టుకుని అవేం మాటలు. చూడమ్మా, నువ్వు మాత్రం నా మాట నిర్లక్ష్యం చేస్తే నేను ఊరుకోను.
అలాగే అత్తయ్య.
నా తల్లే, నా తల్లే. ఒరేయ్ నువ్వురారా,
వస్తున్నాను.
చూసావా శైలు, మా అమ్మ పిచ్చి ప్రేమ. ద్వేషించినా ప్రేమించినా ఇంతే విపరీతంగా ఉంటుంది. ఏది ఏమైనా ఈ రోజు నుంచి నువ్వు ఇంటి మహారాణివి.
నిజంగానా?
అవును శైలు, ఈ ఇంటికి మా అమ్మకి మగబిడ్డతో ఉన్న అనుబంధం అలాంటిది. చిన్నప్పటి నుంచి జాతకాలు నమ్మే మా అమ్మ చనిపోయిన మా నాన్నే మళ్ళీ ఇంట్లో పుట్టబోతున్నాడని గుడ్డిగా నమ్మింది. ఆ నమ్మకంతోనే మా అన్న వదిలిని దూరం చేసుకుంది. ఇప్పుడు నీ పుణ్యమని మళ్ళీ అందరం ఒకటైతే అంతకంటే కావాల్సిందేముంది?
చెప్పు తీసుకుని కొడతాను వెధవల్లారా.
అమ్మా, నేను చెప్పేది కాస్త నమ్ము. తాతయ్య అంజని కంటే డాక్టర్ స్కానింగ్ చాలా పవర్ఫుల్.
అన్నయ్య చెప్పింది కరెక్ట్.
వాళ్ళిద్దరు చెప్పేది కూడా నిజమే వదిన. స్కానింగ్ లో ఒక్క మగ పిల్లాడన్న విషయం మాత్రమే కాదు, బాబు రంగేమిటి, వెయిట్ ఏమిటి, ఆరోగ్యం ఎలాగుంటుంది అన్ని తెలుస్తాయి.
ఏమిటి సీరియస్ డిస్కషన్ లో ఉన్నట్టున్నారు?
బాలు, శైలజను అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
హాస్పిటల్ కా? శైలజ్కి ఏమైంది?
శైలజకి ఏం కాలేదురా, ఒక్కసారి స్కానింగ్ చేద్దామని.
స్కానింగ్ దేనికి?
బాబు ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవటానికి.
అరే స్కానింగ్లు అవన్నీ తెలియవమ్మా.
తెలియదని ఎవరు చెప్పారా నీకు?
నాకు తెలుసు, తెలీదు.
నీకేం తెలియదు, అనుభవంతో మేం చెప్తున్నాం.
అవును బాలు, కడుపులో ఉన్న బిడ్డ పొజిషన్ కూడా తెలుస్తుంది.
ఓకే, మీకు కావాల్సింది స్కానింగ్ రిపోర్టేగా, సాయంత్రానికల్లా మీ ముందు ఉంచుతాను.
బాలు బాలు బాలు, నేను వస్తాను.
ప్లీజ్, కడుపు మావిడికి, నీకు కాదు.
ఇదిగోండి మీ రిపోర్టు. మీకు పుట్టబోయేది ఆడపిల్ల.
ఆడపిల్ల కావాలంటే 25 రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి. ఇంకోసారి టెస్ట్ చేసి చూడండి ప్లీజ్.
మీటర్ మీద ఎక్స్ట్రా తీసుకోవడానికి ఏమన్నా ఆటో రిక్షా అనుకున్నారా? స్కానింగ్ రిపోర్టు, ఇందులో ఏం తేడా ఉండదు. మీకు పుట్టబోయేది ఆడపిల్లే.
ఏమండి
ఇదిగోమ్మా.
ఏమండి,
ఏంటమ్మా ఏమైంది?
ఆడపిల్లంట.
ఆడపిల్ల? రేయ్, దీనికి అంత బాధపడితే ఎలారా?
ఒరే, మా అమ్మ గురించి నీకు తెలిసిందేగా. తన పిచ్చి నమ్మకాలు, మూఢ విశ్వాసాలతో మా ఇద్దరు అన్నల్ని ఇంట్లోంచి బయటికి గెంటేసింది. ఇప్పుడిప్పుడే కోడల మీద ప్రేమ చూపిస్తున్న మా అమ్మకి ఈ విషయం తెలిసిందంటే
బాధపడకు శైలజ, నువ్వు అసలే ఒట్టి మనిషివి కూడా కాదు.
రేయ్, మీ ఇంట్లో ఎలాగో నీకు పుట్టేది మగపిల్లాడని అందరు నమ్ముతున్నారుగా, డెలివరీ వరకు నమ్మించరా?
ఎలారా? ఈ స్కానింగ్ రిపోర్ట్ ఇంటికి తీసుకెళ్తే మా అన్నయ్యలు ఎక్స్రే కళ్ళతో ఇట్టే పసిగట్టేస్తారు.
అయితే ఓ పని చేద్దాంరా, నా స్కానింగ్ రిపోర్ట్ నువ్వు తీసుకో. మాకు పుట్టేది ఎలాగో మగపిల్లాడని డాక్టర్ చెప్పారు కదా.
అయితే
రిపోర్ట్ మార్చరా. ఈ విషయం మీ అమ్మ అన్నయ్యలకి తెలియదు కాబట్టి డెలివరీ వరకు నమ్మించవచ్చు.
ఆ తర్వాత ఏం చేస్తావురా?
6 నెలల్లో ఎన్నో అద్భుతాలు జరగచ్చు. దేవుడి మీద భారం వేసి చూడండి. కొన్నాళ్ళైనా శైలజ మనశ్శాంతిగా ఉంటుంది. ఈ లోపల మీ అమ్మగారి మనసు మారొచ్చు కూడా.
ఏమో, నాకు నమ్మకం లేదు. కానీ ఇంతకంటే వేరే దారి కనపడడం లేదు. సరే కానివ్వండి.
ఏమండి, నాకు భయంగా ఉంది.
ఏం కంగారు పడుతుంది, మేనేజ్ చేస్తాను.
మెల్లిగానమ్మా, జాగ్రత్త.
దిగు దిగు దిగు.
ఒరే ఒరే, నేను వస్తానురా.
అయ్యో అమ్మా, అది మిలిటరీ హాస్పిటల్ అమ్మా, అక్కడ పేషెంట్లకే చోటు ఉండదు.
అది కాదురా.
అది కాదమ్మా నేను చెప్పేది విను.
అయ్యో, మనకింత డబ్బు పెట్టుకుని దరిద్రంగా ఆ హాస్పిటల్గా తీసుకెళ్లాల్సిన కర్మేం పట్టిందిరా?
అమ్మా, అసలు ఆ హాస్పిటల్లో చేర్పించడమే క్షేమం, లేకపోతే పెద్ద తేడా జరిగిపోద్ది.
ఏమవుతుందని?
ఏమవుతుందా? అక్కడ డాక్టర్ జన్మాలరావు ఉన్నాడు. అసలే బిడ్డ అడ్డం తిరిగే ప్రమాదం ఉందని చెప్పారు.
అమ్మో,
ఈ డాక్టర్ అయితే కింద మీద పడి ఎట్లాగో మేనేజ్ చేస్తాడు.
నాకంతా అయోమయంగా ఉంది.
నాకు అయోమయంగా ఉంది.
చూడు, డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డ క్షేమం అని చెప్పిన వెంటనే నువ్వు ఇక్కడ తీసుకొచ్చేసేయాలి.
అమ్మా, బిడ్డ పుట్టిన తర్వాత ఎప్పుడు నీకు చూపించాలో నాకు తెలీదు, అంతా నేను చూసుకుంటానుగా. నువ్వు ఇక్కడే ఉండు. తప్పుకో తప్పుకో, బండిది బండిది, నువ్వు ఇక్కడే ఉండమ్మా, don't worry, వస్తానమ్మా.
అమ్మా జాగ్రత్త. రే జాగ్రత్తగా.
నేను వెళ్తా.
ఏమండి, స్కానింగ్ తప్పయ్యే అవకాశమే లేదా? నాకెందుకో భయంగా ఉందండి. నిజంగా నాకు ఆడపిల్ల పుడితే మీ అమ్మ నన్ను మీ నుండి శాశ్వతంగా దూరం చేసేస్తుంది కదా.
ఈ పరిస్థితిలో ఇలాంటి మాటలేమిటి శైలు, ధైర్యంగా ఉండు.
శైలజకి ఎలా ఉందిరా?
ఇప్పుడే ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు. నాకేదో భయంగా ఉందిరా.
రే, ఏం భయపడకు, అంతా సవ్యంగానే జరుగుతుంది.
నానా కష్టాలు పడి అందరినీ తప్పించుకొని మిలిటరీ హాస్పిటల్ అని అబద్ధం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను.
ముందు గండం గడిచి బయటపడితే అంతే చాలు నాయన.
తగ్గిపోతుందిలే తాతయ్య.
నువ్వేంట్రా ఇక్కడ?
శైలజకి కారులోని నొప్పులు మొదలైతే దగ్గరలో ఉంది కదా నీ హాస్పిటల్లో చేర్పించాను. అవును, మీరేమిటి ఇక్కడ?
సడన్ గా ఒంట్లో బాగలేక అమ్మ మంచం ఎక్కిందిరా. పాప ఈ భూమి మీద అమ్మకి బియ్యం చెల్లిపోయాట, అందుకే ఇక్కడ చేర్పించాం.
తమ్ముడు, నువ్వేమీ బాధపడకరా, అమ్మ ఆస్తంతా మన ముగ్గురికే.
ఛీ, అవతల అమ్మ పాపం చావు బ్రతుకులో ఉంటే ఈ వెధవాగుడేమిట్రా? పదండి.
అమ్మకి ఎలా ఉందిరా?
చాలా కష్టం అంటున్నారా.
మీకు మగబిడ్డ పుట్టాడు.
Thank you very much.
Congratulations.
Thanks రా.
పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, అయిన వాళ్ళ కబురు పెట్టండి.
పెట్టాం సార్, లాయర్ గారి పాటికి వచ్చేస్తుంటారు.
అడే
అయితే ఓరా.
అరే చిన్ని.
మగబిడ్డ, ఆహా, ఎంత మంచి మాట చెప్పాను నాయన. రా నాన్న. మంగమ్మా, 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 చూడమ్మా, నీకు మనవడు పుట్టాడు. మన బాలుకి కొడుకు పుట్టాడమ్మా. ఒక్కసారి కళ్ళు తెరువమ్మా. ఇన్నాళ్ళు ఏ మనవడి కోసం నువ్వు కలవరించావో వాడే నిన్ను చూడ్డానికి వచ్చాడమ్మా. లేమ్మా, ఒక్కసారి వీడిని చూడమ్మా. చూడు, చూడమ్మా, చూడమ్మా.
బాలుగారు, మీ ఆవిడ ప్రసవించింది ఆడపిల్ల.
కంగ్రాట్స్ రా.
అయ్యో.